శ్రీ సత్యసాయిబాబా వారి అవతార ప్రకటన దినోత్సవం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం జగన్. గాజువాక నియోజకవర్గం ఎనభై ఏడవ వార్డ్ పరిధిలో శ్రీ సత్యసాయిబాబా వారి ప్రకటన దినోత్సవం సందర్భంగా స్వామివారి ప్రత్యేక పూజలతో ఎనభై ఏడవ వార్డ్ ప్రాంతంలో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి స్థానిక వార్డ్ కార్పొరేటర్ బొండ జగన్నాథం జగన్ పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఎనభై ఏడవ వార్డ్ ప్రాంతంలో ఉన్న ప్రజల ఆధ్యాత్మిక భావం పెరిగిందని, భక్తి శ్రద్ధలతో స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారని, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన కమిటీ సభ్యులు రాంబాబు, బొండ అప్పలనాయుడు, శ్రీరాములు, పేరయ్య తదితరులు పాల్గొనడం జరిగింది. కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేసుకున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై ఏడవ వార్డు ప్రాంతం, ఇటు ఎనభై ఆరో వార్డు ప్రాంతం వడ్లపూడి, అలాగే కణితి, పూర్ణపాలెం ప్రాంతాల్లో శ్రీ షిరిడి సత్యసాయిబాబా వారి అవతార
ఆ. వా.
అవతార ప్రకటన ఈరోజు సందర్భంగా మన ఎనభై ఏడవ వార్డు అలాగే వడ్లపూడి, కణితి ప్రాంతాల్లో, మన పూర్ణపాలెం ప్రాంతాల్లోనూ మన మన రాంబాబు గారి ఆధ్వర్యంలో, మన ఏదైతే షిరిడి సత్యసాయిబాబా టెంపుల్ వారి కమిటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు వడ్లపూడి కాలనీ అంతా కూడా తిరగడం జరుగుతుంది.
ఆ, ఆ, అంతే. పూర్వం మొహం ఉత్సవం పేరు అవసరం. ఆ, అంతే అంతే.
ఆ బాబా వారి ఆశీస్సులు అందరూ మన మన ప్రాంతం మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరి అలాగే ప్రతిదీ ఏది జరిగినా సరే మన రాంబాబు గారు ఒక మంచి ఈవెంట్గా తయారు చేసే కమిటీ వారు అందరూ కూడా చక్కగా ముందుకు తీసుకురావడం, ఎప్పుడు సత్యబాబా సేవా సేవలు అందరికీ పరిమితం చేయడం, అలాగే ఈ ప్రాంతంలో కూడా సత్యసాయిబాబా డేవోటీస్ అందరూ కూడా చాలా పేదలకు చాలా సహాయ సహకారాలు అందించడం, ఆ బియ్యం కానీ, కాయగూరలు కానీ, మెడిసిన్ కానీ, అనేకమైన స్వచ్ఛ భారత్లు కానీ, హాస్పిటల్స్ కానీ అనేకమైన చేయడం జరుగుతుంది. ఇంకా దినదిన అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతంలో ఇంకా ఎలాంటి సేవలు ఎన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమం నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఆ సత్యసాయి టీం వారందరూ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
సత్యసాయిబాబా వారి అవతార ప్రకటన దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవైన ఈ ఉత్సవం జరుపుకుంటాం. స్వామివారు అ- అక్టోబర్ ఇరవైన వారు ఏంటంటే నేను సాయి సత్- నేను సాయిబాబాను అని పుష్పాలు వేస్తే దాని ద్వారా సాయిబాబా అని పేరు వస్తుంది. అప్పుడు భగవంతుడు ఆయన అవతారం స- సాయిబాబా అని అవతారం ప్రకటించిన దినం ఆ రోజు. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవైన ఈ మొత్తం నూట యావత్ ప్రపంచం యావత్ ప్రపంచం మొత్తం మీద కూడా నూట యాభై ఐదు నూట యాభై దేశాలు దేశాలను కూడా ఈ అవ- అవతార ప్రకటన మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అందులో భాగంగా మనం మన సం- మన మన కూర్మన్నపాలెం ఏరియాలో మనం ఈ కణితి ఈ వడ్లపూడి కణితి వడ్లపూడి కూర్మన్నపాలెం ఏరియాలో మనం ఈ రోజు మనం జరుపుకుంటున్నాం.
చెప్పండి.